జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇద్దరు పిల్లలను చంపి దంపతుల హత్య. అబ్బా పాపం చూడు ఎంత ఘోరం. హబ్సిగూడలో జరిగింది, నలుగురు చనిపోయారు. ఇక్కడనే హబ్సిగూడలో జరిగింది. పాపం అప్పుల బాధ భరించలేక ఆ భయంకర పరిస్థితిలో ఇద్దరు పిల్లలతో పాటు భార్య భర్తలు చనిపోయారు, నలుగురు చనిపోయారు హబ్సిగూడలోనే. హబ్సిగూడలో ఘటన, మృతదేహాలను ఆసుపత్రిలో కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు. చూడు ఎంత దారుణం, ఎంత పెద్ద పిల్లలు. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ ఆయనను రాదంటున్నాడు, ఈయనను వస్తా అంటున్నాడు, ఈయన కూడా మీడియా చర్చ అట్లే చెప్పాడు. బీసీ రేయర్పై వచ్చేదా చచ్చేదాకా ఢిల్లీలో రేవంత్ దీక్ష చేయాలి. వేల కోట్లు డీడీల డీడీలతో స్కామ్ సీఎం కుట్ర. మీడియా చిట్చాట్లో B R S working president K T R. Assembly సమావేశాలు బీఆర్ఎస్ అధినేత గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ హాజరవుతారని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. సోమవారం చిట్చాట్ చేసిన ఆయన ముఖ్యమంత్రి బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి ఉంటే చర్చేదాకా ఢిల్లీలో అమర నిరాక్ష చేయాలని సూచించారు. మూడు రూపాయలు వేల కోట్లు డీటీఆర్ స్కామ్ సీఎం రేవంత్ కుట్ర చేసి లేపారని నలుగురు రియల్ ఎస్టేట్ బ్రోకర్ల ఆధ్వర్యంలో కుట్ర నడుస్తుందని ఆరోపించారు. డీటీఆర్ను తక్కువ రేటుకు కొన్ని ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ పై నిబంధనలు విధించి భారీ రేటుకు అమ్ముకోబోతున్నారని వ్యాఖ్యానించారు. సీఎంకు చిత్తశుద్ధి ఉంటే వీటిపై శ్వేతపత్రం విడుదలని డిమాండ్ చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇది వాళ్ళకు ఉన్నటువంటి సందర్భం. ఒక్కరు అంటే ఒకరు.